హాయ్ ఫ్రెండ్స్, మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది ద్రాక్ష తోట అండి. ఈ ద్రాక్ష తోట ఏంటంటే రీసెంట్గా ఉడుచుకున్నామండి. ఇది ఏంటంటే మన దీని దగ్గర అయితే ఎక్కువగా ఈ పళ్ళు ఎక్కువగా అవ్వవు. ఇది అయినా కూడా ఏంటంటే మాడిపోతాయండి. అంటే ఎక్కువగా ఏంటంటే కూల్గా ఉండే ప్రదేశంలో అవుతాయండి. ఎక్కువగా జమ్మూ జమ్మూ కాశ్మీర్లో ఎక్కువగా అవుతాయండి. ఎందుకంటే అక్కడ వెదర్ ఏంటంటే కూల్గా ఉండాలి, అంటే హీటు ఎక్కువగా ఉండకూడదండి. ఇది సుమారు ఐదు కేజీల వరకు పళ్ళు కాస్తాయండి. ఇది అంటే మొన్న చూపించాను కదండి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర, అది ఐదు కేజీలు కాస్తుందండి. ఇది సుమారు వేసి ఒక ఆరు ఏడు నెలలు అవుతుందండి. ఇది సుమారు ఇప్పుడే కాస్తుంది కాబట్టి ఇది సుమారు ఒక కేజీ పళ్ళు వరకు దొరుకుతాయండి. జమ్మూ కాశ్మీర్లో అయితే ఈ తోట ఉంది కదండి, ఈ తోట మొత్తం పళ్ళు ఉంటాయండి. అక్కడ ఏంటంటే కూల్గా ఉండే ప్లేసులు కాబట్టి బాగా పండుతాయండి. అక్కడ యాపిల్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా అక్కడ కూల్ బట్టి పండుతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.